పూర్తి తగ్గింది.
ఏదైతే విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా దాదాపు వంద రోజుల పాటు సిపిఎం పార్టీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. తర్వాత క్రమంలో కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు పెంపుదలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు విధానాల్ని అమలు చేసేదానికోసం దాంట్లో విద్యుత్ ఛార్జీలు రైతాంగం పైన, ప్రజలపైన, పేదలపైన పెద్ద ఎత్తున ఛార్జీలు పెంచడానికి పూనుకుంటే దానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటం ఒక్కరోజు కాదు, దాదాపు వంద రోజుల పాటు జరిగింది. తర్వాత క్రమంలో అక్కడ బషీర్బాగు చౌరస్తాలో మొత్తం వామపక్ష పార్టీలు, తర్వాత కాంగ్రెస్ పార్టీ దాదాపుగా పది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం అనేటువంటి జరిగింది. ఆ ఆమరణ నిరాహార దీక్ష చివరి రోజు వేలాది మంది బషీర్బాగులో పెద్ద ఎత్తున విద్యుత్ పోరాటాలకు వ్యతిరేకంగా, విద్యుత్ యొక్క ఛార్జీలకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆపాలని చెప్పేసి పోరాటం చేస్తే దానికి వ్యతిరేకంగా పోలీసులు చంద్రబాబు ప్రభుత్వం గుర్రాలతో తొక్కించి వాటర్ క్యాన్లతో మొత్తం ప్రజల యొక్క అక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క కార్యకర్తల మీద విపరీతంగా నీళ్ల ఫిరంగులు మోగించి, రబ్బర్ బుల్లెట్లు మోగించి, చివరికి బుల్లెట్లతో కూడా పోరాటం వాళ్ళు కాల్చడం అనేటువంటి జరిగింది. ఆ కాల్పులకు, బుల్లెట్లకు వ్యతిరేకంగా వీరోచితంగా బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ చాలా వీరోచితంగా ఎదురొడ్డి కాల్చు అని చెప్పేసి ఆ యొక్క బుల్లెట్లకు వ్యతిరేకంగా నిలబడి అమరులు కావడం అనేటువంటి జరిగింది. ఈ పోరాటం అనేటువంటిది మొత్తం భారతదేశంలోనే ఒక మైలురాయిగా నిలిచిపోయినటువంటి విద్యుత్ పోరాటం. ముగ్గురులో అమరులు కావచ్చు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆధ్వర్యంలోన వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు ఈరోజు విద్యుత్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ పోరాటం జరిగితే బషీర్బాగ్లో, హైదరాబాద్ బషీర్బాగ్లో పోరాటం జరిగితే దానిపైన కాల్పులు జరిపి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముగ్గురిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ఈ కార్యకర్తలను పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఇరవై ఏడు మంది పైన కాల్పులు జరిగి తీవ్రంగా గాయపడి వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొంది ఆ పద్ధతిలో ఇది బయటపడడం జరిగింది. అదేవిధంగా ప్రపంచ బ్యాంకు జీతగాడుగా, ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ ను మొత్తం ఒక ప్రపంచ బ్యాంకు ప్రయోగశాలగా మార్చి ఈ దేశంలో మొత్తము కార్పొరేట్లకు, ధనవంతులకు ఇది రాష్ట్రాన్ని అప్పగించడానికే ప్రపంచ బ్యాంకు విధానాలను తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఉద్యమం నిర్మిస్తుంటే తర్వాత రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచుతూ విద్యుత్ ప్రైవేటీకరణకు డిస్కమ్, జెన్కమ్, అదేవిధంగా ట్రాన్స్కో, ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ ప్రైవేటీకరణ పేరు మీద మొత్తం విద్యుత్ బోర్డును మూడు ముక్కలు చేసి ప్రైవేటీకరణ చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం జరిగింది. ఈ వంద రోజుల పాటు ఈ పోరాటం సమరశీలంగా జరిగింది. చివరికి ఈ విద్యుత్ పోరాటం సంబంధించి ఓ దాదాపు వంద రోజులు జరిగిన తర్వాత వాళ్ళపైన కాల్పులు జరపడం, దీంతో ఈ పోరాటం ఆగింది. తర్వాత పది పదిహేను ఏళ్ల వరకు ఈ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ కరెంటు ఛార్జీలు పెంచకుండా, విద్యుత్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపడం జరిగింది. ఇప్పుడు మళ్ళా తగుదనమ్మా అని చెప్పి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించి రెండు వేల ఇరవై సంబంధించి విద్యుత్ సవరణ చట్టం తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తా ఉన్నాం. ప్రధానంగా విద్యుత్ సవరణ చట్టం పేరు మీద ఈ రోజు మొత్తం మోటార్లకు మీటర్లు వస్తాయి. ఒక్కో రైతు ఒక నెలకు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే మన తెలంగాణలో ప్రధానంగా వ్యవసాయం, ప్రధానంగా వరి పంట పండిస్తా ఉన్నారు, దేశానికి అప్పచెప్తా ఉన్నారు బియ్యాన్ని. కానీ ఆ పద్ధతిలో అప్పచెప్తున్న ఈ పంటలు మొత్తం బంద్ అయిపోతాయి, రైతులు దివాలా తీస్తారు. ఈ పద్ధతిలో ఈ రైతులకు వ్యతిరేకంగా వస్తున్న విద్యుత్ సవరణ చట్టాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నూటికి తొంభై శాతం ప్రజలు ఈరోజు ఈ సబ్సిడీ తీసుకొని కరెంటు ఇళ్లలో వాడుకుంటున్న పరిస్థితి ఉంది. నూటికి తొంభై శాతం మంది ప్రజలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ విద్యుత్ సవరణ చట్టం తీసుకురావడం జరుగుతూ ఉంది. మూడు కేటగిరీలుగా, అంటే పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు ఒక కేటగిరీ, అదేవిధంగా వ్యాపారస్తులకు ఒక కేటగిరీ, ఇండ్లకు ఒక కేటగిరీ, మూడు కేటగిరీలుగా రేట్లు నిర్ణయించి ధరలు పెట్టిండ్రు. ఇప్పుడు ఒకటే కేటగిరీ వస్తుంది, అంటే అందరికీ ఒకటే స్లాబ్. అంటే దాంతో మనం ఇళ్లల్లో వాడే కరెంటు ఈరోజు రెండు వందలు మూడు వందలు కట్టిన వాళ్ళము వెయ్యి పదిహేను వందలు రెండు వేలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మన ఇంట్లో మనం ఉండి కిరాయి కట్టినట్లు ఉంటది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా, విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా విద్యుత్ అమరవీరుల స్ఫూర్తిగా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించే దానికోసం సిద్ధం కావాలని, ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కాపాడుకునే దానికోసం అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించే దానికోసం సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
విద్యుత్ పోరాట అమర వీరులకు, విద్యుత్ పోరాట అమర వీరులకు.
అందరికీ వనపర్తి తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సమావేశం.